జై వాసవి, జై జై వాసవి. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి పురాణం అధ్యాయం నలభై తొమ్మిది. పుండరీకముని వైశ్యులకు గదాధరుని గొప్పతనాన్ని తెలియజేస్తాడు. పితృకర్మ అంశాలు, వాత్సాయన చరిత్ర. వైశ్యులు తీర్థయాత్రలు ముగించుకుని రాజుగారి దర్శనం చేసుకుని తమ స్వస్థలానికి తిరిగి వస్తారు. వాసవీదేవత అంతర్ధానమైన తరువాత ఆ వైశ్యులు సంతోషించి అమ్మవారికి నమస్కరించి గయ విడిచి నైమిషారణ్యాన్ని చేరెను. అక్కడ తపస్సు చేస్తున్న మహాత్ముడు జగత్ప్రభువైన గదాధర స్వామిని ఆరాధిస్తున్న పుండరీక మహర్షిని చూసి నమస్కరించి నమస్కరించి అయ్యా మహర్షి, అత్యంత తేజోవంతువైన గదాధరుడైన విష్ణుదేవుని చరిత్ర మా పితామహుడు ద్వారా కొంచెం చెప్పబడింది. దాన్ని సర్వజ్ఞులైన మీరు విస్తరింపజేసి చెప్పండి అని అని వేడుకోగా అప్పుడు మహర్షి ఇలా అన్నాడు. ఓ ఉత్తములారా, హిమవంతుడి పుత్రి సాధ్వి అయిన పార్వతీదేవి జనార్దనుడైన శ్రీకృష్ణుని సోదరిగా నందా అనే వ్యక్తి ఇంట్లో మొదట అవతరించింది. ఈవిడే ఆ రోజు నీ వంశంలో పుట్టి నీ వంశాన్ని కాపాడినది. ఇంకా మీ కులగురువు బ్రహ్మఋషితో సమానులైన భాస్కరాచార్యులు సర్వజ్ఞులు. వారు మాత్రమే ప్రతిదీ వెల్లడించడానికి అర్హులు. లోకకర్హ లోకకర్తైన భాస్కరాచార్యులకు సమస్తం తెలిసిన మీరు నన్ను విష్ణు మహాత్మ కోసం అడుగుతున్నారు. సాటిలేని గదాధర కథను వినండి. భగవదాజ్ఞకు ప్రవర్తకులుగా మహాత్ములైన వ్యక్తులు మహావిష్ణువు యొక్క పరమపదాన్ని కలిగి ఉన్నారు. ఈ పురాతన కథ వినండి. బ్రహ్మమానసపుత్రుడైన సనత్కుమారుడు విధ్వంసుడైన మార్కండేయ మహర్షికి శ్రౌతస్మార్త అనే రెండు రకాల కర్మకాండలను అనుభవిస్తున్న మహామహిముడైన గదాధరుని మహాత్ముని గురించి తెలియజేశాడు. విష్ణువు పితృ మరియు దేవరూపాల నుండి సర్వశ్రౌత స్మార్త కర్మజాలాన్ని అనుభవిస్తున్నాడు. పితృరూపం నుండి కవ్యాన్ని, దేవరూపంతో హవ్యాన్ని భుజిస్తున్నాడు. గొప్ప ప్రభావశీలుడైన విష్ణువు యజ్ఞాదులలో లభించే హవ్య కంటే శ్రాద్ధాలలో లభించే పిండాన్ని ఎక్కువగా ఇష్టపడతాడు. పితృల కోసం జనాలు ఇచ్చే అన్నం మొదలైన దానాలను తినాలని నిర్ణయించి అతడు గదాధరుడయ్యాడు. బ్రాహ్మణులు భుజించిన కవ్యతో అఖిలలోకం తృప్తి చెందుతుంది. అగ్నిహోత్రంతో హోమానికి చేసిన హవ్యతో దేవతలు తృప్తి చెందుతారు. దర్భలలో ముంచిన పిండాన్ని త్రిగుణాత్మకుడై త్రిమూర్తి స్వరూపుడైన హరి భుజిస్తాడు. గదాధరుడై ఈ మంచి క్షేత్రంలో నిలబడి ఈ లోకాన్ని పాలిస్తున్నాడు. దాన ధర్మాలు చేయకపోయినా, హోమములు చేయకపోయినా శ్రద్ధ విధితో పిండ ప్రదానాన్ని సమర్పించడంతో సర్వం వ్యాపించిన ఆ శ్రీహరిని శ్రాద్ధ విధితో ప్రసన్నం చేసుకోవాలి. పిండ ప్రదానం చేయకుండా శ్రాద్ధం చేయరాదు. విష్ణువును ప్రసన్నం చేసుకుంటే ఫలం సిద్ధిస్తుంది. పూర్వం కృతయుగంలో వేదాలలో పాండిత్యం పొందిన వాత్సాయనుడు అనే బ్రాహ్మణుడు ఇంద్రియ నిగ్రహంతో పవిత్రంగా జీవించేవాడు. అతనికి విద్యాహీనులైన ఏడుగురు కొడుకులు పుట్టారు. తండ్రి వారిని అనేక రకాలుగా శిక్షించినా వారికి అక్షర జ్ఞానం రాలేదు. నిత్యం ఈత కొడుతూ అడవుల్లో తిరుగుతూ వారు చదువును విస్మరించారు. కొద్ది రోజుల తర్వాత వాత్సాయనుడు స్వర్గస్థుడయ్యాడు. అతనితో అతని భార్య అగ్నిప్రవేశం చేసి ప్రాణత్యాగం చేసింది. ఆ తర్వాత ఆ పిల్లలు తమ తండ్రికి విధి ప్రకారంగా పరలోక క్రియలను నిర్వహించారు. అబ్బాయిలు అయోగ్యులు కాబట్టి వారు బ్రాహ్మణులచే అవమానించబడి అదే పట్టణంలో ఉన్నారు. యాగాలు శ్రాద్ధాలలో వాళ్లను ఎవరూ పిలవలేదు. సకల బంధుమిత్రులు ఇతరులు వారిని అనాదరించడంతో సిగ్గుపడి మా జన్మలు వృధా అయ్యాయి. చదువుకోని మాపై బంధువులు, స్నేహితులు, సత్పురుషులు నిందలు వేశారు. ఎవరు విద్యావంతులై సద్గుణ సంపన్నులైన వారు తమ తల్లిదండ్రుల వంశానికి కీర్తిని తెచ్చిపెడతారు. నీతివంతులైన తల్లిదండ్రులకు తాము కుమారులని చెప్పుకోవడం అవమానం. అయ్యో, జీవితం వ్యర్థం. ఎవరైతే పూజ్యమైన జ్ఞానాన్ని ఆచరిస్తారో వారు ఇహపర లోకాలలో ఎక్కడైనా కానీ దీనత్వం నుండి విముక్తి పొందుతారు. అటువంటి జ్ఞానమే అపరిమితమైన సంపద. అందుచేత ఇకనైనా వేదాలను అభ్యసించాలనే మనసుతో ఇహలోకంలో కీర్తిని, పరలోకంలో గొప్ప పదాన్ని పొందాలనే సంకల్పంతో ఆ అన్నదమ్ములు ఇల్లు వదిలి దేశం, పట్టణం దుర్గా సంచరించారు. అలా బయలుదేరి గంగానది, యమునా నదిని కలిపే పవిత్ర స్థలానికి వచ్చారు. అక్కడ భారద్వాజ మహర్షిని కలిశారు. అంతరంగంలో ఆత్మావలోకనం చేస్తూ అగ్నిలా ప్రకాశిస్తున్న భరద్వాజుడికి నమస్కరించి తమ కథను చెప్పారు. తపోనిరుడైన భరద్వాజులు వారికి బ్రాహ్మణ బ్రాహ్మణ సుతులారా, మీరు మహాబుద్ధిహీనులు, మీరు వయోవృద్ధులు మరియు మీసాలు పెంచుకున్నారు. వేదభ్యాసానికి కాలపరిమితి ఇప్పటికీ గడిచిపోయింది. కానీ మీరు నాకు లొంగిపోయారు. అందుకని నేను మిమ్మల్ని రక్షిస్తాను, మీకు వేదాభ్యాసం చేయిస్తాను అని చెప్పి వారికి ప్రేమతో వేదాభ్యాసం చేయించారు. దురాత్ములైన బ్రాహ్మణులకు వేదాలు చేరలేదు.
బ్రాహ్మణ తిరస్కారం వల్లనే ఇలాంటి విద్యాహీనత ఏర్పడిందని వారి గత జన్మల చరిత్రను దివ్య దృష్టితో స్పష్టంగా తెలుసుకున్న భారద్వాజులు వారి పాపాలను పోగొట్టుకోవాలని ఆలోచించి వాళ్ళను తన హేమ తన హోమధేనువును కాపలా కాయమని ఆదేశించారు. ఆ బ్రాహ్మణ పుత్రులు భారద్వాజ మహర్షి గోవుకు కాపలాగా గురుసేవలో ఆసక్తితో స్వచ్ఛమైన ధర్మవర్తుల వలె చాలా కాలం ఉండిపోయారు. అప్పుడు ఒకానొక సమయంలో ఆ ఏడుగురు సోదరులు గురుధనమైన గోవును మేపుతూ ఒక అడవిలోకి ప్రవేశించారు. వారంతా ఆ రోజు తమ తండ్రిని శ్రాద్ధను మరిచి ఆ ఆవును దాని దూడను కాపాడుకుంటూ తిరిగారు. అప్పుడు హఠాత్తుగా పితృశ్రాద్ధం గుర్తొచ్చింది. అయ్యో, కర్మలేని బ్రాహ్మణులమైన మనం దుర్మార్గులం. అకటా తండ్రి శ్రాద్ధం తెలియని మన మూఢత్వానికి ఏమని పిలవాలి అన్నారు. అప్పుడు జ్యేష్ఠుడు తన తమ్ముళ్ళను చూసి, ఇప్పుడేం చేద్దాం, మేము పేదవాళ్ళం, తిండికి గతి లేదు, ఏమి చేయడానికి సాధ్యం అన్నాడు. ఆ నిర్జనమైన ఫలశూన్యం అయిన భయంకరమైన అడవిలో ఆకలితో మరియు నీటి కొరతతో బాధపడుతూ నిస్సహాయంగా మరియు శక్తిహీనులై పితృశ్రాద్ధ ఎలా చేయాలో తెలియలేదు. అప్పుడు రెండోవాడు ధర్మలోపానికి భయపడి, అయ్యో, తండ్రి మరణించిన రోజును విడిచిపెట్టిన వారు అటువంటి వ్యక్తి భయంకరమైన గౌరవ నరకం, భయంకరమైన కుంభీపాక నరకం, ఖడ్గాల బోనులో రౌరవ నరకంలో, కాలసూత్ర నరకంలో, గాఢంధకార నరకంలో మునిగి కుక్కల అశుద్ధాన్ని భుజిస్తూ బాధలు పడుతూ కోట్లాది క్రిమిజన్మల తరువాత చతుష్పాద పశువుగా జన్మిస్తారు. అనంతరం కోటి జన్మలలో చండాలుడు అవుతాడు. ఇది వేదాలు మరియు ధర్మశాస్త్రాలలో స్పష్టంగా చెప్పబడింది. నాకు భయంగా ఉంది అని విలపించాడు. వారిలో మరొకరు ఆకలి దాహంతో బాధపడుతూ చేయరాని కార్యాలు చేసినా చింతించాల్సిన అవసరం లేదని, శ్రాద్ధకర్మలు తప్పకుండా చేయాలని వేదాలు పండితులు చెబుతున్నారు. బ్రాహ్మణులు ఆ ఆ వేదవాక్యాలను ప్రమాణంగా నమ్ముతారు కనుక ఈ గురుధనమైన గోవును వధించి దాని మాంసాన్ని పితృశ్రాద్ధానికి ఉపయోగించాలని నా మనసు తహతహలాడుతుంది. పితృశ్రాద్ధంలో, అతిథి పూజల్లో, యజ్ఞంలో గోవధ అభ్యంతరకరం కాదు. కాబట్టి గోవధ గురించి ఆందోళన లేదు. పూర్వం రంతి అనే మహారాజు అతిథి పూజల కోసం నిస్సందేహంగా చాలా గోవులను వధించాడు. అతనిచే చంపబడిన గోవులు పరమస్వర్గానికి పొందాయి. ఆ గోవుల రక్తం ప్రవాహంతో ప్రఖ్యాతిగాంచిన చర్మన్వతి అనే ప్రసిద్ధమైన నది పుట్టింది. కాబట్టి శ్రాద్ధకాలంలో గోవధ నిషేధించబడలేదు అని అన్నాడు. గురువుని ఆ ధేనుని వధించి ఆలస్యం చేయకుండా శ్రాద్ధం చేయాలన్న మాటలు విని అతని సహోదరులు కొందరు జ్యేష్ఠతో, అన్నా, ఇది ఎలా సాధ్యమవుతుంది? గోపద దారుణమైన కృత్యం. మా ఘోర కృత్యం తెలుసుకుని భారద్వాజ భగవానులు మనల్ని భస్మం చేస్తారు అన్నారు. అప్పుడు జ్యేష్ఠుడు నన్ను అడిగితే ఆవును పులి చంపిందని చెబుదాం, గురుధనం నుండి వచ్చే పాపాన్ని భరిద్దాం, ముందుగా పితృశ్రాద్ధం చేసి కర్తవ్యాన్ని నిర్వర్తిద్దాం అని సంకల్పించి సహోదరులను శాంతింపజేశాడు. అందరూ కలిసి గురువుగారి ఆవును వధించారు. అపరిశుభ్రమైన మాంసాన్ని జ్యేష్ఠ మరియు కనిష్ట ఇద్దరు సోదరుల మధ్య ఉన్న సోదరులు భక్తితో ఆహ్వానించారు. విధిపూర్వకంగా మిగిలిన కనిష్టలతో జ్యేష్ఠుడు అగ్నోకరణ సాధనతో పాటు శ్రద్ధతో సకాలంలో సమగ్రంగా శ్రాద్ధం చేశారు. తరువాత సాయంత్రం తోబుట్టువులతో గురుమందిరానికి వచ్చారు. ధేనువు లేకుండా వచ్చిన వారిని చూసి గురుధేనువు ఎక్కడా అని అడిగాడు. పులి గోవును తిన్నది, కానీ ఆ బుద్ధిహీనులు బదులిచ్చారు. వారి మాటలు విని భారద్వాజ మహర్షి దివ్యదృష్టితో వారు చేసిన శ్రాద్ధం గోవు పిండం రూపంలో శ్రీహరికి ప్రీతిపాత్రమైందని, పితృస్వరూపుడు గదాధరుడు అయిన విష్ణు ప్రసన్నుడయ్యాడని, వారు అబద్ధం చెప్పారని దివ్యదృష్టితో గ్రహించాడు. అప్పుడు అతను కోపంతో, ఎలా బుద్ధిహీనులారా, దుర్మార్గులారా, మీరు శ్రాద్ధకర్మ కోసం పాలు ఇచ్చే గోవును నిర్దాక్షిణ్యంగా చంపారు. దానిని పులి చంపిందని అబద్ధం చెప్పారు. అబద్ధం కంటే గొప్ప పాపం లేదు. మీ శ్రేయోభిలాషి మరియు ఆచార్యుడు అయిన నా గోవును దొంగిలించడం ద్వారా మీకు బ్రహ్మహత్య కంటే గొప్ప పాపం వస్తుంది అన్నారు. ఆచార్యులచే అవమానించబడిన ఆ బ్రాహ్మణులు తేజోహీనులయ్యారు. అప్పుడే వారు తన దుష్కార్య ఫలాలను అనుభవించడానికి తమ శరీరాన్ని త్యాగం చేశారు. భక్తవత్సలుడు మరియు భగవంతుడు అయిన జనార్దనుడు ఆ బ్రాహ్మణ పుత్రుల ప్రాయశ్చిత్తం కోసం కొన్ని జన్మలు నిర్ణయించాడు. తదనంతరం దశార్ణ దేశంలో ఏడు జన్మల కిరాతుడిగా, అంజనాద్రిలో ఏడు జన్మలకు దుష్ట మృగాలుగా, శారద్వీపంలో ఏడు జన్మల పాటు చక్రవాక పక్షులుగా, ఆపై మానవ సరోవర ఉత్తర తీరంలో హంసలుగా జన్మించారు. అనంతరం వేదాలలో పాండిత్యం కలిగిన బ్రాహ్మణులుగా జన్మించారు. ఆ జన్మలో భారద్వాజ మహర్షిని గురువుగా స్వీకరించి గంగతో పాటు వేదాలను యథావిధిగా అభ్యసించి గురుదక్షిణ సమర్పించి గురు ఆదేశం పొంది వివాహం చేసుకొని తల్లిదండ్రులను సదా సంతృప్తిపరుస్తూ సంతోషంగా ఉండేవారు. కురుక్షేత్రంలో అనేక యాగాలు చేసి పుణ్యాత్ములయ్యారు. కాబట్టి ఏ సమయంలోనైనా శ్రాద్ధను వదులుకోకూడదు. శ్రాద్ధదినాలను వదిలి యజ్ఞాలను, సరస్సులు, బావులు, దేవాలయాలు మరియు ఇతర ధర్మపరమైన పనులు చేసినా మీకు భయంకరమైన నరకం తప్పదు.
హరికి ప్రీతికరమైన శ్రాద్ధం తప్పక చేయాలి. ఓ తే ఓ తేజస్విలారా, శ్రద్ధగా శ్రాద్ధం చేయండి. ఈ కథ వింటే సర్వ పాపాల నుంచి విముక్తులు అవుతారని అన్నారు. అప్పుడు ఆ వైశ్యులు పుండరీక మహర్షి మాటల ప్రకారం సూర్యుడు మకర రాశిలో ఉన్నప్పుడు గంగా యమున సంగమంలో స్నానం చేసి నిర్మల చిత్తంగా మహర్షికి దండ ప్రణామాలు చేసి విశేషంగా దానాలు చేసి అక్కడి నుండి వెళ్ళిపోయారు. వారు మళ్ళీ కాశీపట్టణానికి వెళ్ళి పరిశుద్ధ నియమంతో పితృలకు మంచి చేయాలని నిర్ణయించుకున్నారు. అదేవిధంగా అతను తన పితృల మోక్షసిద్ధికి శివలింగాన్ని ప్రతిష్ఠించాలని నిర్ణయించుకున్నారు. నియమాల ప్రకారం ప్రత్యేక శివలింగాలను తీసుకుని విశ్వేశ్వరుడికి, అన్నపూర్ణకు నమస్కరించి కాలభైరవుని ఆజ్ఞతో తమ పట్టణానికి తిరిగి వచ్చారు. అలానే తిరిగి వస్తున్నప్పుడు జగన్నాథపురి నుంచి ప్రయాణం చేసి జగన్నాథస్వామి, మహంకాళి మహేశ్వరులకు నమస్కరించి అనంతరం పూర్వంగామి నదులు, పుణ్యారణ్యాలు, పర్వత శ్రేణులు, వివిధ పట్టణాలు, పుణ్య సరస్సులను దాటి గోదావరిని పూజించడానికి ఆసక్తిగా వచ్చారు. రాజరాజ నరేంద్ర భూపతి ఏ పట్టణంలోని ఉద్యానంలో మనోజ్ఞమైన పటాగ్రహ నియమం ప్రకారం వాసవీదేవి అనుగ్రహాన్ని కోరుతూ నివసిస్తున్నాడో ఆ పద్మపురానికి ఆ వైశ్యులందరూ వచ్చారు. వారి రాకను తెలుసుకున్న రాజు సంతోషంతో వారిని అభినందించి మంత్రులు మరియు పురోహితులతో వారిని కలుసుకున్నాడు. అప్పుడు రాజేంద్రుడు విరూపాక్షుడు వంటి వైశ్యులను ఆలింగనం చేసుకుని కుశలం గురించి అడిగి తెలుసుకున్నాడు. అప్పుడు మీరంతా పరిశుద్ధాత్మలు, సత్యధర్మ వ్రతలు, పితృభక్తులు. పితృల రుణం తీర్చుకోవడానికి కాశీకి వెళ్ళి గంగానదిలో స్నానం చేసి కాశీపతి అయిన కాశీపతి అయిన విశ్వేశ్వరుణ్ణి సేవించి గంగానదిలో పితృకర్మలు చేసి అనేక రకాల దాన ధర్మాలు చేసి సంసారం అనే మహాసముద్రాన్ని దాటి కృతకృతులైన వారు. మిమ్మల్ని దర్శించే వారి పాపాలు నశిస్తాయి. మహాత్ములైన మిమ్మల్ని చూసి నేను ముక్తి పొందాను. మీరు వచ్చేదాకా పటకుటీరలో ఉండి ఒక్కసారి అన్నం తిని నిర్మూలమైన భూమిలో శయనించి బలహీనమైన మనసుతో అమ్మవారి అనుగ్రహం కోరుతూ ప్రియ కార్యాసక్తగా వ్రతం ఆచరించాను. మిమ్మల్ని చూసే అవకాశం నాకు ప్రసాదించమని ఎప్పుడూ నా దేవుని ప్రార్థిస్తూనే ఉన్నాను. పుణ్యమూర్తులైన మిమ్మల్ని మళ్ళీ చూశాను. దీంతో నేను పవిత్రంగా మారిపోయాను అన్నాడు. విరూపాక్షుడు మొదలైన వైశ్యులు రాజు మాటలకు సంతోషించి, ఓ రాజేంద్ర, రాజు సకల లోకాలకు తల్లి తండ్రి పాలకుడు, ప్రజలందరి వర్ణాశ్రమాన్ని ఆచార ధర్మాలను రక్షిస్తున్నందున రాజును సంరక్షకునిగా భావిస్తాడు. ప్రపంచానికి జీవనోపాధిని చూపుతున్నందుకు రాజు తల్లి అవుతాడు. దొంగలు, అగ్ని, దుర్మార్గులు మరియు శత్రువుల నుండి బాధ రాకుండా కడుపులో పుట్టిన పిల్లల్లాగా రక్షించడం వల్ల రాజు తండ్రి అవుతాడు. ఈ విధంగా ప్రజలను అలరించడం ద్వారా రాజు అనే సార్థకమైన పేరు వస్తుంది. మీ దర్శనంతో మేము కృతార్థులైనాము. ఆ విధంగా వారి మాటలు విని రాజు సంతోషించాడు. రేపు ప్రొద్దున పెనుగొండ వెళ్ళొచ్చు, ఆ ఈ రాత్రికి ఇక్కడే ఉండాలని అడిగాడు. ఆ వైశ్యులు అలాగే అన్నారు. తీర్థయాత్ర చేసి దేవతలను, బ్రాహ్మణులను, పితృలను తృప్తిపరిచి వారి ఆశీస్సులు పరమానుగ్రహం పొందిన తర్వాత వారు సంతోషంగా పద్మపురానికి చేరుకొని ఆ రాత్రి అక్కడే బస చేశారు. జై వాసవి, జై జై వాసవి. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి పురాణం నలభై తొమ్మిదవ అధ్యాయం సమాప్తం. మరలా యాభైవ అధ్యాయంలో కలుద్దాం.